ప్రముఖ శివభక్తులైన 63 మంది నాయనారులో ప్రముఖుడైన సుందరమూర్తి నాయనారికి ఆధ్యాత్మిక శక్తిని, తపస్సు యొక్క నియమాలను మహాశివుడు బోధించిన ప్రాంతంలో ఈ శిష్ట గురునాథేశ్వర ఆలయం కలదు. సుందరమూర్తి నాయనారు తన మొదటి పతిగాన్ని తిరువెన్నె నల్లూరులోని కృపాపురీశ్వర స్వామికి అంకితం చేసినాక ఈ ఆలయానికి వచ్చారు. ఈ ఆలయం పక్కనే ప్రవహిస్తున్న పెన్నై నది ఉధృతంగా ఉండడంతో దాటడం కష్టం కావడంతో మహాశివుణ్ణి ప్రార్థించగా శివపార్వతులు వృద్ధ దంపతుల రూపంలో వచ్చి ఒక పడవ సహాయంతో నాయనార్ని ఆలయానికి చేర్చినట్లు తన పతికములో నాయనారు పేర్కొన్నారు. ఈ ఆలయ స్థలవృక్షం ఉన్న ప్రాంతంలో అగస్త్య మహర్షి పూజించిన అగస్త్య శివలింగము కలదు. ఈ ఆలయములో ప్రధాన దేవతలైన వినాయకుడు తూర్పు ముఖముగా, మహాశివుడు పడమర ముఖముగా, సుబ్రహ్మణ్యం స్వామి దక్షిణ ముఖముగా, పార్వతీమాత ఉత్తరముఖముగా ఉండి నాలుగు ప్రధాన దిక్కులలో తమ శక్తిని ప్రసరిస్తుండడం వలన ఈ ఆలయము అన్ని రకాల దోష పరిహార స్థలము. ఈ ఆలయానికి వెలుపల అష్టపూజా పత్రకాళి పేరుతో 8 చేతులు కలిగిన పార్వతీమాతకు ప్రత్యేక మందిరము కలదు. ఈ ఆలయములో గురువారం రోజున శివునికి, దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రసిద్ధ గురుగ్రహ పరిహార స్థలము. ఈ పూజల వలన పిల్లలు విద్యలో రాణిస్తారని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని విల్లుపురం పట్టణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 47 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.